నాకే కివ్వు ఇక్కడ కూడా నవ్వే అవును మరి ఆయన అలాగే మరి హీరోయిన్ పిన్నే ఊరు కార్యం పరంగట ఇంత చేట ఇంత సుగంధనే సుగంధనే ఏమిట మరి చెప్పే ఎప్పుడు చెప్పే నాడెవడే మలపురం కేరళ మలప్పురం కేరళ అచ్చన్ ఇందా అచ్చన్ వాట్ ఈజ్ డూయింగ్ అచ్చనా ఎత్త వర్షమై ఇవడే బంది ద ఫీల్డ్లే ఫోర్ ఫోర్ ఇయర్స్ ఓకే నో లవ్ మ్యారేజ్ ఓకే నెక్స్ట్ ఉంటుందిలే ఎందుకంటే పాపం పచ్చనిందే అమ్మాయికి చెప్పలేము ఎవడు కట్ చేపేస్తాడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడే డైరెక్టర్ గారు అంటున్నారు అండ్ రవి ఇప్పుడే చెప్తున్నాడు ఈ అమ్మాయి చాలా బాగుంది స్క్రీన్ మీద అని చెప్పి ఇలాగే చాలామంది హీరోయిన్లు చూసారు సూపర్ సినిమా చేస్తున్నప్పుడు అనుష్క నీలాగే చాలా చాలా సైలెంట్గా ఉండేది తర్వాత చూస్తే అరుంధతి చూస్తే నాకు ఇది వచ్చేసింది ఆ అనుష్క ఇలా చేసిందా అని అండ్ ఇండస్ట్రీలో ఎప్పుడు ఎక్కడ ఏమవుతుందో తెలియదు ఏ పుట్టలో ఏం పాందో తెలీదు ఎవరు టాప్కి వెళ్తారనేది చెప్పలేము అది ఒక మన అదృష్టం మన కృషి మన పట్టుదల ఉంటే డెఫినెట్గా సుహాస్ లాంటి వాళ్ళు వంద మంది ఇండస్ట్రీకి రావచ్చు సో ఆల్ ది బెస్ట్ అండ్ ఎంటైర్ టీమ్కి అండ్ అలాగే ఇక్కడ వచ్చిన అందరికీ కూడా కృతజ్ఞ చెప్పుకుంటూ థ్యాంక్ యూ సో మచ్ ఇది పెద్ద హిట్ అవ్వాలని కోరుకుంటూ సలహా తీసుకుంటున్నాను